అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః. ముగ్ధా ముహుర్విదధతి వదనే మురారేః ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయా సా మే శ్రియం దిశతు సాగర సంభవాయాః. విశ్వామరేంద్రపదవిభ్రమదానదక్షం ఆనందహేతురధికం మురవిద్విషోపి ఈశన్నశీదతు మయి క్షణమీక్షణార్థం ఇందీవరోదర సహోదరమిందిరాయాః. మన కష్టాలన్నింటినీ గట్టెక్కించే కనకధారా స్తోత్రాన్ని అలవర్చుకోండి. మీకు వీలైనప్పుడల్లా చదువుతూ ఉండండి. కంఠస్థ చేయడం తర్వాత విషయం, ముందైతే నోటికి చక్కగా వచ్చేలాగా 1కి 10 సార్లు ఖాళీ టైంలో చదువుతూ ఉండండి. అండ్ పూజ దగ్గర రోజుకు ఒకటి చొప్పునైనా సరే చదువుతూ ఉండండి. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మీకు చక్కగా నోటికి వచ్చేస్తుందండి. ఆ తర్వాత మీనింగ్ కూడా తెలుసుకోండి. మీనింగ్ తెలుసుకొని చదివితే మీకు నిజంగానే కనకధార నిజంగానే కురుస్తున్నట్టే అనిపిస్తుందండి. అంత చక్కగా ఉంటుంది. దీని గురించి అయితే నేను చెప్పాల్సిన పని లేదు, ఎందుకంటే శంకరాచార్యులు గారు ఆసువుగా చెప్పిన ఒక శ్లోకం అన్నమాట. దీని గురించి చాలామంది చెప్పారు. కాకపోతే ఇది చేస్తూనే కూడా మన లైఫ్లో కొన్ని చేంజెస్ కంపల్సరీ చేసుకోవాలండి. కేవలం పూజ చేస్తాము, పూజకు తగినట్లుగా పువ్వులు, అక్షంతలు, పసుపు, కుంకుమ, ఊదొత్తులు, అవేంటవి మిగిలిన అన్ని కొబ్బరికాయ, అరటిపళ్ళు, నైవేద్యము, మహానైవేద్యము ఇవన్నీ పెట్టినా కూడా మన తాలూకా క్యారెక్టర్లో కనుక మార్పులు చేసుకోలేదనుకోండి, ఇదంతా కూడా కేవలం ఆ పూజ దగ్గర కూర్చొని ఆ 10 నిమిషాలు, 20 నిమిషాలు, అరగంట తప్పించి కానీ మిగిలిన టైం అంతా కూడా మళ్ళీ మనం మనలాగే ఉంటాము. అలా కాకుండా కొన్ని అలవాట్లను మనం కనుక మన లైఫ్లో అలవర్చుకుంటే చాలా హ్యాపీగా ఉంటామండి. ప్రతి ఒక్కరం కూడా ఎప్పుడూ సంతోషంగా ఉండాలని, అన్నిట్లోనూ విజయం సాధించాలని, కష్టాలేవి రాకూడదని, కష్టాలు వచ్చినా కూడా అందులోంచి తొందరగా గట్టెక్కాలని కంపల్సరీ ప్రతిరోజు అనుకుంటూనే ఉంటామండి. అలా అనుకోవడంలో తప్పులేదు, కానీ అలా జరగాలి, మనం అనుకున్నది సాధించాలి అంటే మాత్రం కొన్ని మార్పులు మన లైఫ్లో మనం కంపల్సరీ చేసుకోవాలండి. అవి చాలా ఈజీయేనండి, కాకపోతే మనం అలా నెగ్లెక్ట్ చేసేస్తూ ఉంటాం అన్నమాట.
ఫస్ట్ది ఆరోగ్యం అండి. నిజమేనండి, మీరు ఏదైనా సాధించాలి అనుకోండి, మీ కాళ్ళు పీకేస్తూ, ఒళ్ళు నొప్పులు పుట్టేస్తూ, ఎముకల్లోంచి నొప్పులు వచ్చేస్తూ, రోజంతా తలనొప్పి వచ్చేసి అంతా డిమ్ముగా ఉండి దేనికి ఉత్సాహం లేక, ఉల్లాసం లేక, చేయాలనుకున్న పని చేయలేక, ఎందుకు వచ్చిందిరా భగవంతుడు అనుకుని రోజు అలా ఉన్నారనుకోండి, ఫస్ట్ చూసుకోవాల్సింది మీ ఆరోగ్యం అండి. ఆ తర్వాత మీ లైఫ్ అంబిషన్స్, డ్రీమ్స్, ఇవన్నీ. ఆరోగ్యమే మహాభాగ్యం. సో దాని గురించి మీరు ఏం చేయాలండి, మినిమం ఒక అరగంట నడవాలి లేదా ఎక్సర్సైజ్ చేయాలి, మంచి ఫుడ్ తీసుకోవాలి, ఉప్పు కారం మసాలా అన్నీ తగ్గించి తీసుకోవాలి, కడుపు కంప్లీట్గా నిండిపోయేలా కాకుండా కొంచెం వెలుతుంచుకొని తినాలి. అండ్ ఆకలేసే వరకు కూడా తినకూడదు, వాటర్ ఎక్కువ తాగాలి. ఇదంతా కూడా ఫిజికల్ ఫిట్నెస్కి. ఈ ఫిట్నెస్ లేదనుకోండి మీరు నెక్స్ట్ దానికి అసలు ఏమీ చేయలేరనమాట. ఫస్ట్ మీ బాడీ ఫిట్గా ఉండాలి, అప్పుడే మీరు మీ తాలూకా ఎయిమ్ మీదో, గోల్ మీదో, డ్రీమ్ మీదో ఫోకస్ చేయగలుగుతారు. రెండోది స్ట్రెస్ మేనేజ్మెంట్ అండి. కాసేపు ఇలా నా దేవుడి విగ్రహాలు చూడండి, మొత్తం స్ట్రెస్ అంతా పోతుందన్నమాట. సో ఏ ఏ కారణాల వల్ల మీకు స్ట్రెస్ వస్తుంది, మీరు దేనికి ఎక్కువగా టెన్షన్ పడుతున్నారు, మిమ్మల్ని ఒత్తిడికి గురి చేసే అంశాలు ఏమిటి అన్నది మీరు 1కి 2 సార్లు థరోగా ఆలోచించాలండి. దీనికోసం అయితే మీకు కొంచెం వర్క్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఏదైనా సరే ముందుగానే ప్లాన్ చేసుకోవడము, ప్లాన్కి తగినట్లుగానే టైం టేబుల్ సెట్ చేసుకోవడము, ఒక షెడ్యూల్డ్గా ఉండడము, డిసిప్లిన్డ్గా ఉండడం, ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. యాక్చువల్గా చేయాల్సిన పని కంటే కూడా దాని గురించి ఎక్కువ ఆలోచించడమే ఒక్కోసారి స్ట్రెస్కి మెయిన్ రీజన్ అంటారండి. మీతో అంటున్నానని కాదు కానీ నా దేవుడి విగ్రహాలు ఇట్లా వీడియోలో చూస్తే నేను చెప్పాలనుకున్నది మర్చిపోతాను. అండ్ మూడో పాయింట్ వచ్చేసి ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అండి. మనము అన్నిటికీ కూడా అందరి మీద డిపెండ్ అయి ఉండలేము, ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరితో షేర్ చేసుకోలేము. కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, బాధ వచ్చినా, ఆవేశం వచ్చినా, ఆనందం వచ్చినా, ఏదైనా సరే ఎదుటి వాళ్ళకి చెప్పేయాలి అన్న దీంట్లో కాకుండా ఒక డైరీ రాసుకోండి. మీ మనసులో వచ్చే ప్రతి భావాన్ని ఆ పుస్తకం మీద పెట్టండి. సో క్లారిటీ వస్తుంది మీకు. క్లారిటీ వచ్చాక మీరు ఎక్కడ నెగిటివ్గా ఆలోచిస్తున్నారు, ఏ విషయం మీకు పాజిటివ్గా కనిపిస్తుంది, ఏం చేస్తే మీరు డెవలప్ అవుతారు, ఇవన్నీ కూడా మీకు తెలియకుండానే మీలో ఒక క్లారిటీ వస్తుంది. అండ్ మీకు సీక్రెట్స్ ఏమైనా ఉంటే వేరే పేపర్ మీద రాసుకుని దాన్ని చింపేసి అవతల పడేయండి తప్పించి డైరీలో మాత్రం ఉంచుకోకండి. చెప్పలేమండి, ఒక్కోసారి అతి చిన్న రీజన్స్ కూడా మనకి ఇబ్బంది పెడతాయి. కానీ ఎమోషనల్గా ఇంటెలిజెంట్గా మనం ఉండాలి అంటే మాత్రం మన భావాల్ని ఖచ్చితంగా పేపర్ మీద పెట్టాలండి. అప్పుడే మన తాలూకా నెగిటివ్ ఎమోషన్స్ అన్నీ కూడా పోయి మన జీవితం పట్ల మనకి క్లారిటీ వస్తుంది. మనలో చాలామంది ఏం చేస్తామంటే ఇంటి దగ్గరే ఉంటాం కదా, ఇంటి పనులు చేసుకొని ఉంటాం, గిన్నెలు తోముతాం, బట్టలు ఉతుకుతాం, ఇల్లు క్లీన్ చేస్తాం, వంట చేస్తాం, పెద్ద మనకి ఇంతకంటే చేసేది ఏముంది అని చెప్పేసి మనం అస్సలు అప్డేట్ అవ్వండి. అలా కాదండి, ఖచ్చితంగా అప్డేట్ అయ్యి తీరాలి. కొత్త విషయాలు నేర్చుకోవాలి, కొత్త ఆలోచనలు అలవర్చుకోవాలి, కొత్త కొత్త హాబీస్ని అలవాటు చేసుకోవాలి. ఎప్పుడు మీకు ఒకటి గుర్తుపెట్టుకోండి, పారే నీరు ఎప్పుడూ కూడా ఫ్రెష్గా ఉంటుందండి. అదే ఒక దగ్గర ఆగిపోయిన నీళ్లు మాత్రం మురికి అయిపోతాయి. సో మన ఆలోచనలైనా మన భావాలైనా ఏవైనా సరే మనం రోజు రోజుకి డెవలప్ అవుతూ సరికొత్తగా ఆలోచిస్తూ వెళ్ళాలండి. దీనికోసం అయితే బుక్స్ చాలా బాగా ఉపయోగపడతాయండి. నేను మాత్రం నాకు ఇది నిజంగా చెప్తున్నాను, భగవంతుడి దయ వల్ల కొన్ని అలవాట్లు అయితే మంచివే వచ్చాయండి. పుస్తకాలు చదవడం, దేవుడికి మంచిగా పూజ చేసుకోవడం, మంచి మంచి స్తోత్రాలు నేర్చుకోవడం. భగవంతుడు మనకి ఏదైతే ఇచ్చాడో, మనకి ఏదైతే ఉందో దాని విషయంలో మనం ఎప్పుడూ కూడా థ్యాంక్ఫుల్గా ఉండాలండి. వాళ్ళని వీళ్ళని చూసి మనకు లేదనుకోవడము, మనకు అది వస్తే బాగుండు అనుకోవడము, దూరపు కొండలు నునుపు అనుకోవడము, పొరుగింటి పుల్లకూర రుచి అనుకోవడము, ఇలాంటి దరిద్రపు ఆలోచనల కంటే కూడా మనకి భగవంతుడు ఏమిచ్చినా కూడా దాన్ని చక్కగా మనస్ఫూర్తిగా స్వీకరించండి. దాని పట్ల కృతజ్ఞతగా ఉండండి. అప్పుడు మీలో కోరికలు ఆటోమేటిక్గా తగ్గి పాజిటివిటీ పెరుగుతుందండి. మీరు ఎంత సంతోషంగా ఉంటారండి. ఇలాంటి యాటిట్యూడ్ మీకు లేదనుకోండి, మీ దగ్గర ఎంత ఉన్నా కూడా మీరు నిరుపేదలుగానే ఉండిపోతారండి మానసికంగాను. సో సంతోషం, ఆనందం అన్నది మీరు దరి దాపుల్లోకే రాదు. కాబట్టి గ్రాటిట్యూడ్ని ఖచ్చితంగా అలవర్చుకోండి. ముందే చెప్పినట్లుగా టైం టేబుల్ చాలా ఇంపార్టెంట్ అండి. మీరు పిల్లలకి క్యారేజ్ వండాలి, లేకపోతే ఏదైనా పని ఉన్నదంటే మీరు ఎంతకు లేవాలి, వాళ్ళకి 7:30కి వెళ్ళాలనుకోండి, మీరు ఎంతకు లేవాలి, 7కా 6:30కా 6కా, ఇదంతా కూడా మీకు థరోగా తెలిసి ఉండాలండి. ముందు ముందు తప్పులు చేసినా కూడా ఒక టైం వచ్చేసరికి మీరు మెచ్యూర్డ్గా ఆ విషయంలో బిహేవ్ చేయాలి. లేదంటే ఎప్పుడూ కూడా స్ట్రగుల్ పడుతూనే ఉంటారు. Thank you for watching.